Hi friends, welcome to our channel. So ఈరోజు కొంచెం సండే కదా, అందుకే వీడియో లేట్గా అప్లోడ్ అవుతుంది. కొంచెం ఆఫీస్కి రావడం లేట్ అయిపోయింది. సో ఇంకా on to the topic, song ఏం మాట్లాడతాం ఇంకా సాంగ్ గురించి. నిజంగా నేనైతే చెప్తున్నాను, లిరికల్ సాంగ్లో అన్ని స్టెప్పులు పెడతారని నేనైతే first of all first thing first point, అన్ని స్టెప్పులు పెడతారని చెప్పేసి నేను అసలు ఎక్స్పెక్ట్ చేయాలి, ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. ఫ్యాన్స్ అందరూ కూడా ఒక లిరికల్ సాంగ్లో స్టెప్పులు అసలు అన్ని స్టెప్పులు చూపిరు, కానీ ఈ లిరికల్ సాంగ్లో స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు ఒక 4 స్టెప్పులు చూపించారు. ఆ 4 స్టెప్పులు కూడా శివతాండవం, శివతాండవం అంతే, ram charan తాండవం. జానీ మాస్టర్ ram charan కలిస్తే ఆ ఎక్స్పెక్టేషన్స్ కానీ ఆ డ్యాన్సింగ్ మూమెంట్స్ మనం ఏదైతే ఒక ఇమాజిన్ చేసుకుంటామో గతంలో ఎన్నైతే ఏవైనా సాంగ్స్ అయితే ఇచ్చున్నారో దాన్ని మించి ఉండేలాగా ఏదైతే మనకు ఒక సెట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయో దాన్ని మించి వెళ్ళిపోయింది, అవుట్ ఆఫ్ the world వెళ్ళిపోయింది. అసలు ఇద్దరు కలిసి శివతాండవం ఆడేశారా, జానీ మాస్టర్ ram charan ఇద్దరు కలిసి ఏం చేశారా బాబు ఇది అని చెప్పేసి అసలు ఆశ్చర్యపోయారు ఫ్యాన్స్ అందరు కూడా. నేనైతే స్టన్ స్టిల్ ఇప్పుడు ఈ వీడియో చేయక ముందు వరకు కూడా ఆ పర్టికులర్ బిట్ ఏదైతే ఉంటుందో టీజర్లో బిట్, టీజర్లో సేమ్ బిట్ రన్ అవుతూ ఉంటుంది, సేమ్ బీజిఎం, అదే బీజిఎం ఇప్పుడు ఈ సాంగ్లో ఈ సాంగ్ బీజిఎం టీజర్కి పెట్టారనేది first of all shocking moment. అసలు ఆ బిట్కి డ్యాన్స్ వేస్ టీజర్లో ఆ బిట్ తర్వాత జస్ట్ ఎలివేషన్ బిట్ ఏమో అనుకున్నాను నేనైతే, ఏదో ఒక ఫైట్కో లేకపోతే సంథింగ్ ఏదో ఎలివేషన్కో ram charan ఫైట్ తర్వాత డైలాగ్ తర్వాత ఏమైనా ఎలివేషన్కి వాడే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏమో, లేకపోతే టైటిల్ పడేటప్పుడు లేకపోతే సంథింగ్ టైటిల్ స్క్రోల్ అయ్యేటప్పుడు వాడే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏమో అనుకున్నాను. కానీ ఆ బిట్టుతో డ్యాన్స్ వేయిస్తాడని చెప్పేసి నాకు తెలిసి ఎవరో ప్రిపేర్ అయ్యి ఉండరు మెంటల్లీ. అసలు ఆ బిట్టికి డ్యాన్స్ వేయించడం ఏదైతే ఉందో అసలు పీక్ మూమెంట్, అసలు పీక్ అసలు. అంటే అతనిలో ఒక డైలాగ్ ఉంటుంది, రాముడికి నమ్మకస్తుడు ఆంజనేయుడి కంటే ఎవడు ఉంటాడని చెప్పేసి. డ్యాన్స్ విషయంలో రామ్ చరణ్ని జానీ మాస్టర్ కంటే ఎవరు బాగా అర్థం చేసుకోరేమో ఆ రేంజ్లో డ్యాన్స్ వేయించేసాడు. పీక్ అసలు, కెరియర్ బెస్ట్ మూమెంట్స్ అసలు. నన్ను అడిగితే పర్సనల్గా కెరియర్ బెస్ట్ అంటే అంతకుముందు కూడా డ్యాన్స్ వేయించారు కానీ అంతకు మించిలా ఉంది అసలు. నేను జానీ మాస్టర్ గారితో కాల్ కూడా మాట్లాడాను, ఆ కాల్ వీడియో కూడా, ఆడియో కాల్ వీడియో కూడా దీనికి ముందు వీడియో ఉంటుంది, మీరు అందరూ వినే ఉంటారు. అసలు నిజంగా జానీ మాస్టర్ ఆ కాల్లో చెప్పినట్టుగా ఏదైతే ఆ స్టెప్ వేశారో ram charan, దానికి ఎక్స్టెన్షన్ ఇంకా ఉంటుందంట థియేటర్లో, అది ఇంకా చాలాసేపు ఉంటుందంట. సింగిల్ షాట్ సింగిల్ టేక్లో చేశారంట అసలు ఆ స్టెప్ మొత్తం. అసలు పిచ్చి లేస్తుంది ఆ స్టెప్ చూస్తూ ఉంటే. అంటే బీట్కి ఆ స్టెప్ ఎట్లా సింక్ చేస్తా ఆ మూమెంట్స్ క్రియేట్ చేయడం ఏదైతే ఉందో నెక్స్ట్ లెవెల్, అసలు next level, out of the world steps వేయించారు జానీ మాస్టర్. జానీ మాస్టర్కి అసలు హ్యాట్స్ ఆఫ్. ఇదే మాస్టర్ ఫ్యాన్స్ అందరూ కూడా మీ నుంచి కోరుకునేది, ఒక జానీ మాస్టర్ ram charan కలిస్తే ఒక సెట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్ ఉంటాయి చూసారా, దాన్ని మీటప్ చేసి అక్కడికి వెళ్ళిపోయారు మీరు. అసలు కెరియర్లో the best Ram చరణ్తో నాకు తెలిసి ఇందాక ఆడియో కాల్లో కూడా జానీ మాస్టర్ గారితో చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను, రామ్ చరణ్తో డ్యాన్స్ వేపియాలని అంటే అదొక్క జానీ మాస్టర్కి తప్పితే ఎవరి వల్ల కాదు, ఎవరు చేయించలేరు. అంటే ఆ థాట్స్ కూడా రావాలి కదా, ఇటువంటి ఇంత ఇంత ఈ కైండ్ ఆఫ్ స్టెప్స్ వేయించాలనేటువంటి రామ్ చరణ్తో ఇటువంటి ఒక బీట్ దొరికితే, ఒక కిల్లింగ్ బీట్ దొరికితే కిల్లింగ్ స్టెప్స్ వేయించాలనేటువంటి థాట్ ఎవరికి రాదు, ఒక జానీ మాస్టర్ తప్పితే. అంటే ఒక హార్ట్ అండ్ సోల్ డ్యాన్స్ విషయంలో నన్ను అడిగితే ఒక heart and soul Ram Charan plus Jani master. ఈరోజు అసలు ఆ స్టెప్ ప్రజెంట్ సోషల్ మీడియాని ఒక ఊపు ఊపుతుంది. ఆ సాంగ్ రియాక్షన్ చేసినటువంటి ప్రతి యూట్యూబర్ కూడా ఫిదా అయిపోతున్నాడు ఆ డ్యాన్స్ స్టెప్స్కి. థియేటర్లో ఇంకా అసలు ఆ సాంగ్ తర్వాత బతుకుంటారో బతుకుంటారో తెలియదు కానీ నిజంగా అసలు out of the world Jani మాస్టర్కి అయితే అసలు ఎన్ని దండాలు పెట్టినా తక్కువే. నేను అదే చెప్పాను, ప్రతి సినిమా కూడా ఒక సాంగ్ ఉండాలి మాస్టర్, మీరు ram charan గారితో ప్రతి సినిమాలో ఒక సాంగ్ ఉండాలి, ప్రతి సాంగ్ కూడా ఈ సాంగ్లోనే అదరగొట్టేసేలా అంతకు మించేలాగా ఉండాలి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరిగింది. సో ఆ ఆడియో దీనికి ముందు ఉంటుంది ఛానల్లో, అది కూడా వినని వాళ్ళు ఉంటే వెళ్ళి వినండి. సో మీకు ఎలా అనిపించింది, మీరు ఇప్పటివరకు ఎన్నిసార్లు చూశారు అనేది కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Dhop సాంగ్ అయితే థియేటర్ తగలబడిపోతాయి నిజంగా. ఆ డ్యాన్స్ స్టెప్స్ చూసిన తర్వాత రేపు థియేటర్లో ఆ రియాక్షన్ ఊహించుకుంటేనే భయంకరంగా ఉంది. సో మీరు ఇప్పటివరకు సాంగ్ని ఎన్నిసార్లు ఆ మూమెంట్స్ ఎన్నిసార్లు చూసారనేది కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.